ఈ నెల పదిహేనున అనగా డిసెంబర్ పదిహేను ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి రాబోతుంది. దీనికే కోరల పౌర్ణమి అని పేరు. ఈరోజే దత్త జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదు, చాలా విశేషం కూడా. ఇలా యాభై ఎనిమిది సంవత్సరాల ముందు వచ్చిందని మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి, అంతే, ఇక మీ జన్మ ధన్యం అయిపోతుంది. మీకు తరతరాలకు తరగని సంపద వస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ అసలు లోటు అనేది ఉండదు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఈ అద్భుతమైన పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో ఏం వేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. మనిషి అన్నాక కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. మరి కొంతమంది మాత్రం ఆ కష్టాలు అలానే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఎంత కష్టపడినా ఆ కష్టాలు తగ్గవు. ఇలాంటి వారు కష్టాల నుంచి బయటపడాలంటే, జీవితంలో డబ్బుకు లోకుండా జీవించాలంటే మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమి అనేది శూన్యతిథి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజున ఒక గ్లాసులో పాలు పోసి ఆ పాలల్లో బియ్యం కలిపి ఆ పాలను చంద్రుడు వెలుగులో ఉంచాలి. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారు కూడా కాసేపు పౌర్ణమి చంద్రుడు వెలుగులో కూర్చోవాలి. ఇలా ఒక అరగంట సేపు బెల్లం కలిపిన పాలను చంద్రులో చంద్రుని వెలుగులో ఉంచి, అంటే డాబా పైన కానీ, ఇంటి ముందు కానీ, అరుగు మీద కానీ, ఎక్కడైతే చంద్రకిరణాలు చంద్రుడి వెలుగు ఉంటుందో అక్కడ బెల్లం కలిపిన పాలను ఉంచి ఆ తర్వాత ఆ మనసుకు సమ సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ పాలను తాగించాలి. ఇలా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి. మనసుకు చాలా ఉల్లాసంగా ఉంటుంది. మనుషులు యాక్టివ్గా మారిపోతారు. కనుక మానసిక రుగ్మతలు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేసుకోండి. చాలా చక్కటి మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఈ పౌర్ణమి రోజు ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో ఆడవాళ్ళు తప్పనిసరిగా దీపారాధన చేయాలి. అలా దీపారాధన చేసేటప్పుడు వెలుగుతున్న దీపంలో చిటికెడు గంధం పొడిని వేస్తే చాలా మంచిది. ఇలా ఈరోజు గంధం పొడి వేసి దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఉంటాయి. అన్యోన్యత పెరుగుతుంది. ఇంటికి చాలా మంచిది. కనుక ఈ పౌర్ణమి రోజున అందరూ ఉదయం సాయంత్రం చిటికెడు గంధం పొడి వేసి దీపారాధన చేయండి. ఈ పౌర్ణమి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలు ఇదొక్కటి వేస్తారో అలాంటి వారు ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉంటాయి. బియ్యం లేకుండా మన మనుగడ సాగదు. కొన్ని కోట్లు సంపాదించిన, ఎన్ని లక్షలు సంపాదించిన, ధనవంతుడైన కటిక పేదవాడైనా సరే తినేది బియ్యాన్నే తప్ప వెండిని, బంగారాన్ని, డబ్బును తినలేరు. అలా ధనానికి, బంగారానికి, వెండికి విలువ లేదని కాదు. మానవ జీవితంలో ధనం అనేది చాలా ముఖ్యమైనదని, చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధనం వెనక పరుగులు తీస్తుంటారు. ఇంట్లో బియ్యాన్ని అందరూ బియ్యం డబ్బాలో, బియ్యం రూమ్లో స్టోర్ చేసి ఉంచుతారు. బియ్యం డబ్బాలో ఈ పౌర్ణమి రోజు ఇది ఒక్కటి వేస్తే చాలు, సమస్యలు పోయి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ధనం సంపాదించే మార్గాలు కూడా తెలుసుకుంటారు. ఎలాంటి ధన సమస్యలున్నా సరిపోతాయి. ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి. అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. బియ్యం అనేటివి తరిగిపోకుండా ఇంట్లో ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఏమీ లేదు, శక్తివంతమైన పౌర్ణమి రోజున సాయంత్రం చీకటి పడిన తర్వాత చక్కగా ఈ మూటను బియ్యం డబ్బాలో వేసుకోండి చాలు. బియ్యం డబ్లో ఎప్పుడు కూడా పూర్తిగా ఖాళీ చేయకూడదు. ఖాళీ అయ్యే వరకు అలాగా ఉంచేయకూడదు. కొంచెం బియ్యం ఉండగానే ముందే బియ్యం బస్తా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా బియ్యం ఖాళీ అవ్వకుండా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ ఉంటుంది. అలాగే బియ్యం డబ్బాలో బియ్యం ఎప్పుడు కూడా పురుగు పట్టకుండా ఉండేలాగా చూసుకోవాలి. కొంతమంది చేతితో బియ్యాన్ని డ్రమ్ములో వేస్తే ఆ డ్రమ్ములో బియ్యానికి ఈజీగా బియ్యం పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో కొన్ని వేపాకులను, అంటే ఒక గుప్పెడు వేపాకులను బియ్యం డబ్బాలో వేయండి. అలా వేయటం వల్ల బియ్యానికి పురుగు పట్టకుండా ఉంటుంది. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు చక్కగా ఈ పౌర్ణమి రోజున ఒక క్లాత్ తీసుకోండి. పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు, ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే క్లాత్నైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఆ క్లాత్లో ముందుగా అయితే ఐదు తులసి ఆకులు వేయండి. ఎందుకంటే తులసి ఆకులు దరిద్రాన్ని పొడగొడతాయి. తులసి ఆకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. పైగా తులసి ఆకులు లక్ష్మీదేవి స్వరూపం కనుక ఐదు తులసి ఆకులను వేయండి. తర్వాత ఈ వస్త్రంలో రెండు లక్ష్మీ గవ్వలు కూడా వేయండి. ఎందుకంటే లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీ గవ్వలతో అమ్మవారిని సులభంగా పొందవచ్చు. కనుక రెండు లక్ష్మీ గవ్వలను క్లాత్లో వేయండి. మీ దగ్గర లక్ష్మీ గవ్వలు లేకపోతే రెండు గోమతి చక్రాలను కానీ, రెండు గురువింద గింజలు కానీ వేయండి. అవి కూడా లేవు అనుకునేవారు రెండు పసుపు కొమ్ములను వేయండి. ఆ తర్వాత పదకొండు రూపాయల నాణాలను ఈ వస్త్రంలో వేసి వీటన్నిటిని కూడా ఒక చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూపం చూపించి ఆ తర్వాత తీసుకొని వెళ్ళి బియ్యం డ్రమ్ములో పడేయండి. అంటే బియ్యంలో లోపలకు పాతినట్టుగా పాతేయండి.
ఇలా పెట్టడం వలన మీ తరతరాల వరకు ధనానికి ధాన్యానికి లోటు రాకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, విపరీతంగా ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, మీకు తిరగనేదే ఉండదు. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయండి. కానీ ఈ పరిహారం చేసేవారు ఈ రోజు ఒక నియమాన్ని పాటించాలి. అది ఏమిటి అంటే నాన్ వెజ్ తినకూడదు, గుడ్డు, మాంసం ఇలా ఏ విధమైన నీచ పదార్థం తినకుండా ఈ పరిహారం చేయాలి. బియ్యం డబ్బాలో పెట్టిన ఈ మూటను ఆరు నెలల తర్వాత తీసేసి ఏదైనా గుడి ప్రాంగణంలో వేయాలి. ఇలా వేరే చోట పడేయకూడదు. ఈ చిన్న పరిహారంతో చాలా అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో దీనిని వేసి శుభ ఫలితాలను పొంది ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. పాపపుణ్యాల ఫలితాలే స్వర్గ నరకాల ప్రవేశాలకు కారణమవుతూ ఉంటాయి. ఎవరు ఆలయానికి వెళ్ళినా పూజా మందిరం దగ్గర కూర్చొని భగవంతుడిని ఆరాధించిన పుణ్యఫలాలను ప్రసాదించమని కోరుకుంటూ ఉంటారు. తెలియక చేసిన పాపాల నుంచి విముక్తిని కలిగించమని కోరుకుంటూ ఉంటారు. నిప్పు తెలిసి తాకినా తెలియక తాకినా కాలి తీరుతుంది. అలాగే పాపం అనేది తెలిసి చేసిన తెలియక చేసిన జన్మ జన్మల పాటు వెంటాడుతూ ఉంటుంది. పాపాలనే కా నరకానికి దారిని ఏర్పాటు చేస్తాయి. అక్కడ జీవుడు పడే యాతన అంతా ఇంత కాదు. అందుకే నరక బాధలు అనుభవించే పరిస్థితులు రాకూడదని అంతా కోరుకుంటూ ఉంటారు. మృత్యు భయం లేకుండా ఉండాలి అంటే, నరక బాధలు పడకుండా ఉండాలంటే యమధర్మరాజు అనుగ్రహం కావాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందరి ప్రార్థనలను ఆయన ఆలకించే అనుభవించే రోజుగా మార్గశిర పౌర్ణమి చెప్పబడుతుంది. దేనినే కోరల పున్నమిగా పిలుస్తూ ఉంటారు. ఈ పున్నమి యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున ఆయనను పూజించటం వలన శాంతించి అనుగ్రహిస్తాడని అంటారు. ధర్మరాజు అనుగ్రహమే ఉంటే నరక బాధలు తప్పుతాయి. నరక బాధల నుంచి తప్పించే పౌర్ణమి కాబట్టి దీనిని నరక పౌర్ణమిగా భావిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కూరలు తెరుచుకొని ఉంటాడు. ఈరోజు యమదృష్టిలుగా చెప్తూ ఉంటారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకములైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఇక కోరల పున్నమి రోజున కుడుములు చేసి వాటిని కుక్కలకు వేయడం వల్ల కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. శునకం కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతుంది కాబట్టి ఈ విధంగా చేయటం వలన ఆ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని అంటారు. దంత సంబంధమైన దోషాలు, వ్యాధులు రాకుండా ఉంటాయని విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాదు ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనమైన విందును ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలాగా తాను కూడా సహకరిస్తాడని యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైంది. ఈ రోజు కోరలమ్మకు మినప రొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఇలా కోరల పున్నమి ఎంతో ప్రత్యేకతను సంతరించుకొని కనిపిస్తుంది. ఈ పౌర్ణమి రోజే దత్త జయంతిని జరుపుకుంటూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అవతారాల్లో దత్తావతారం ఆరో అవతారం. ఈ దత్త రూపం అసామాన్యమైనది. త్రిమూర్తుల లక్షణాలు, త్రిమూర్తి తత్వాలు మూర్తీభవించిన ఉద్భవించినవే దత్తావతారం అని పండితులు చెప్తుంటారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుద్ధ పూర్ణిమ నాడు దత్తాత్రేయ జయంతిని భారతదేశ వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ దత్తాత్రేయుని శివుడు, బ్రహ్మ, మహేశ్వరుని అవతారంగా భావిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా భక్తులు ఆయనను ఆశీర్వాదాలు పొందేందుకు దత్తుని ఆరాధిస్తుంటారు. పురాణాల ప్రకారం మార్గశిర పూర్ణిమ నాడు అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరము యొక్క ప్రభావం వలన దత్తుడు జన్మించాడు. దత్తం అంటే ఇచ్చిన వారు అని అర్థం. అత్రి కుమారుడు కావడంతో ఆత్రేయుడయ్యాడు. ఈరోజు పవిత్రమైన నదులలో స్నానం చేసి దత్తాత్రేయుని పూజిస్తే మంచి ఆయురారోగ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే పేదలకు దానం చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తుంటారు. దత్త జయంతిని నిమజ్జనం ఇలా కాకుండా పూర్ణిమ రాత్రిలో పూజకో పూజించి చేసుకోవడం మంచిదని, పౌర్ణమి నాడు దత్తుని పాలలో అభిషేకించి మనసులోని కోరికలను ఆయనకు తెలియజేస్తే విషయములు చేకూరుతాయి. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే భూత ప్రేత పిశాచాలు బాధించవు, గురుగ్రహ దోషాలు తొలగిపోతాయి. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే విద్యార్థులకు స్వామి అనుగ్రహం చదువు బాగా వస్తుంది. మేడి చెట్టు మొదట్లో ఉండడానికి దత్తుడు ఇష్టపడతాడు. ఆ మేడి చెట్టును మనం పూజా భావంతో చూస్తాము. మేడి దత్తుడికి ప్రియమైన చెట్టు. దీని ఆకులు, కాండము, పండ్లు, దాని నుంచి వచ్చే కాలి అన్నీ కూడా ఔషధప్రాయమే. ఏ జీవులకి ఏది కావాలో ఈ ఔషధంబర వృక్షం అందిస్తున్నట్టుగా ఎవరికి ఏది అవసరమో దాన్ని అనుగ్రహిస్తాడు దత్తాత్రేయుడు. అట్టి చెట్టు కింద కూర్చొని శ్రీ దత్తాత్రేయుని మంత్రం జపిస్తే ఈ కలియుగంలో నామస్మరణ మాత్రాన్ని తరించగల అవ అవకాశం మానవ జాతికి ఉన్నది. కనుక ఈరోజు మేడి చెట్టును తాకిన, మేడి చెట్టును నమస్కారం చేసుకున్న దరిద్రం పోయి జ్ఞానం అనే సంపద పెరుగుతుంది. ఉన్న ఫలంగా మీ అప్పులన్నీ తీరిపోవాలి అని కోరుకుంటే డిసెంబర్ ఇరవై ఆరున వచ్చే కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పనిని చేయండి. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అని, శ్రీ దత్త జయంతి అని పిలుస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే మీకున్న అప్పులన్నీ కూడా ఉన్న పలంగా తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా చేసిన అప్పులను తీర్చలేకపోతూ ఉంటారు. ఒక అప్పు తీరింది అనుకునే లోపు ఇంకొక అప్పు వచ్చి పడుతుంది. అప్పు సమస్యలు ఉంటే ప్రశాంతంగా అస్సలు ఉండలేరు. ఇంకా అప్పు సమస్యల వల్ల ఇంట బయట కూడా గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరికి అప్పు సమస్యలు ఉంటూ ఉన్నాయి. అయితే కొందరు అందులో నుండి బయటపడగలుగుతున్నారు, మరికొందరు ఎంత కష్టపడినా బయటపడలేకపోతున్నారు. అలాంటి వారు రేపు కోరల పౌర్ణమి మరియు దత్త జయంతి రోజున తమలపాకుతో ఒక పరిహారం చేస్తే అప్పుల సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి. ఈ పరిహారం కేవలం అప్పు సమస్యలు ఉన్నవారు మాత్రమే కాదు, ఎలాంటి అప్పుల సమస్యలు ఉన్నవారైనా సరే చేసుకోవచ్చు. అప్పులు ఇచ్చి బాధపడేవారు, లోన్స్ రాక ఇబ్బంది పడేవారు, జీతం పెరగాలని కోరుకునేవారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ తమలపాకు పరిహారం రేపు కోరల పౌర్ణమి రోజున చేయటం వలన మీకు విశేషమైన లాభాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, హిందూ ధర్మంలో తమలపాకును అష్టమంగళాలలో ఒకటిగా భావిస్తారు. కలశ పూజలలో మరియు సంప్రోక్షణలు చేసేటప్పుడు తమలపాకును వాడతారు. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదటిగా ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకుపైనే అధిష్ఠింపచేస్తాము. భారతదేశంలో తమలపాకుల సేవను చాలా ప్రాచీనమైన అలవాటు. భగవంతుని పూజలోను, అతిథి మర్యాదలోను, దక్షిణ ఇచ్చేటప్పుడు కూడా భోజనం అనంతరం తమలపాకును తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దంపతులు తాంబూల సేవలను చేయడం వల్ల వారి అనురాగం రెట్టింపు అవుతుందని పెద్దలు చెప్తుంటారు. క్షీరసాగర మదనంలో వెలువడిన అనేక అపురూపమైన వస్తువులలో తమలపాకులు ఒకటని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఇంట్లోని పూజ గదిలో ప్రతి రోజు దేవుని గదిలో తమలపాకును నైవేద్యంగా పెట్టి పూజించటం, ఇలా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అయితే రేపు కోరల పౌర్ణమి దత్త జయంతి రోజున తమలపాకుతో ఏం చేయాలి అంటే, ముందుగా ఒక మంచి పెద్ద తమలపాకును తీసుకోవాలి.
మీ ఇంటిలో తమలపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక తమలపాకును తీసుకోండి, లేదా బయట నుండి కొనుక్కొని తెచ్చుకోండి. ఈ పరిహారానికి వాడే తమలపాకు కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి. ఇక ఆ తమలపాకును నీటితో శుభ్రంగా చేసి, అంటే నీటితో శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ పరిహారం స్నానం చేశాక మొదలు పెట్టాలి. స్నానం చేసి ఒక తమలపాకును తీసుకొని దానిని శుభ్రంగా చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో సింధూరం తీసుకోవాలి. ఆంజనేయ స్వామి వారి పూజలో వాడే సింధూరాన్ని ప్లేట్లో ఒక పక్కకు వేసుకొని అందులో కొంచెం గంగాజలం వేయాలి. పేస్టులాగా కలుపుకోవాలి. కొంచెం గంధాన్ని తీసుకోవాలి. ఆ గంధంలో కూడా గంగాజలం వేసి పేస్టులాగా కలుపుకోవాలి. గంగాజలం లేకపోతే రోజ్ వాటర్నైనా సరే సింధూరంలో గంధంలో వేసుకోవచ్చు. ఇక సింధూరాన్ని గంధాన్ని రెడీ చేసుకున్న తర్వాత తమలపాకు పెట్టిన ప్లేట్ను తీసుకొని ఆ తమలపాకు మధ్యలో స్వస్తిక్ గుర్తు వేయండి. ఉంగరం వేలుతో వేయాలి. సింధూరంతో స్వస్తిక్ గుర్తు వేశాక ఆ స్వస్తిక్ గుర్తుపై గంధంతో నాలుగు చోట్ల బొట్లు పెట్టాలి. స్వస్తిక్ గుర్తు వెనక దాగి ఉన్న రహస్యం ఏంటో తెలుసా? శివప్రదం స్వస్తిక్ చిహ్నం. ధార్మిక సందర్భాలలో చాలా చోట్ల స్వస్తిక్ చిహ్నాలు గీస్తూ ఉంటారు. దీనికి శుభ సమయంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. స్వస్తిక్ అంటే శుభం జరగటం. విశేష సమయాల్లో స్వస్తిక్ చిహ్నం గీయటం వలన ఆయా కార్యాలు శుభప్రదంగా విజయవంతం అవుతాయనే విశ్వాసం ఉంది. స్వస్తిక్ చిహ్నంలో ఉండే నాలుగు శాఖలు ప్రకృతి పునర్జన్మను సూచిస్తాయి. అంటే జీవుల పుట్టుక మరణం ఒకదాని తర్వాత ఒకటి నిరంతరాయణంగా జరుగుతుందని అర్థం. స్వస్తిక్ చిహ్నంలో ఒక రేఖను బ్రహ్మదేవుడిగా భావిస్తారు. మరొక రేఖను నాలుగు వేదాలను చెప్తూ ఉంటారు. మరొక రేఖను నాలుగు పురుషార్థాలుగా భావిస్తారు. ఇంకొక రేఖను పౌరులు పాటించాల్సిందిగా ఆశ్రమ ధర్మాలను చెప్తూ ఉంటారు. నాలుగు దిక్కులను సూచించే స్వస్తిక్ గీతలపై గంధం పెట్టడం వల్ల నాలుగు వైపుల నుండి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. తమలపాకులపై ఇలా స్వస్తిక్ గుర్తు వేశాక ఆకుపై భాగంలో ఉండే కాడ ఉన్న భాగంలో గంధంతో రౌండ్గా బొట్టు పెట్టాలి. ఆ గంధం బొట్టు మధ్యలో సింధూరంతో బొట్టు పెట్టాలి. ఇలా తమలపాకుపై రౌండ్గా బొట్టు పెట్టడం వలన అన్ని రకాల అన్ని మూల నుండి మీకు రావాల్సిన ధనం వస్తుంది. ఈ రెండు గుర్తులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది అని పండితులు చెప్తున్నారు. అలాగే దీనితో పాటు తమలపై భాగంలో కుడివైపు మరి ఎడమవైపు రెండేసి గీతలు గీయాలి. అంటే కుడివైపు రెండు గీతలు, ఎడమవైపు రెండు గీతలు గీయాలి. గంధంతో లేదా సింధూరంతో దేనితో అయినా సరే గీయవచ్చు. ఈ గుర్తులన్నీ కూడా మీ ఉంగరం వేలుతోనే గీయాలి. ఈ గీతల వలన లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం. ఆ తల్లి ఒక్కచోట స్థిరంగా ఉండదు. అలాంటి తల్లి మీ వద్ద స్థిరంగా ఉండాలి అంటే తమలపాకుపై స్వస్తిక్ మరియు చక్రం గుర్తులను వేసి ఆ ఆకు రెండు వైపులా కూడా ఇలా రెండు గీతలను గీయాలి. ఈ రెండు గీతలు లక్ష్మీదేవిని స్థిరంగా మీ వద్ద ఉండేలాగా చేస్తాయి. ఇక ఆ ఆకును మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకోవాలి. మీ సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఉన్న డబ్బు సమస్యల గురించి చెప్పుకొని మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. ఆ తర్వాత ఆ ఆకును మీ పర్సులో పెట్టుకోవాలి. ఆడవారైనా సరే మగవారైనా సరే పర్సులోనే పెట్టుకోవాలి. ఒకవేళ వ్యాపార పరంగా డబ్బు సమస్యలున్నా, ఉద్యోగపరంగా సమస్యలున్నా ఈ ఆకును మీ పర్సులోనే పెట్టుకోవాలి. ఇంకెక్కడ కూడా పెట్టుకోకూడదు. మీ పాటు ఈ ఆకును కూడా మీరు పనిచేసే చోటుకు తీసుకొని వెళ్ళాలి. ఇలా చేస్తే నలువైపుల నుండి ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ వద్దనే ఉంటుంది. ఈ ఆకును రేపు కోరల పౌర్ణమి రోజున మీ పర్సులో పెట్టుకోవాలి. అలా రెండు రోజులు ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోవాలి. అసలు బయటకు తీయకూడదు. ఇలా చేస్తే కొద్ది రోజులనే మీ పర్సు డబ్బాలతో నిండిపోతుంది. ఈ ఆకులతో వేసిన గుర్తులకు ధనాకర్షణ శక్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ డబ్బు సమస్యలు తీరిపోతాయి. తమలపాకులతో ఎన్నో సమస్యలతో పరిష్కారం లభిస్తుందని మీకు తెలుసా? తమలపాకుతో కొన్ని పరిహారాలు చేయటం వలన మీకున్న సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ తమలపాకు పరిహారాన్ని అనుసరించటం ద్వారా జీవితంలోని సమస్యలను అధిగమించి సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. కాబట్టి ఉన్న పలంగా అప్పులన్నీ తీరిపోవాలని కోరుకునేవారు రేపు కోరల పౌర్ణమి రోజు దత్త జయంతి రోజున తమలపాకులపైన ఈ గుర్తులను వేసి పర్సులో పెట్టుకోవాలి. డబ్బు సమస్యల నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి తమలపాకు పైన స్వస్తి గుర్తేసి కుడివైపున రెండు గీతలు, ఎడమ పైన రెండు గీతలు గీత గీయాలి. గంధంతోనైనా సింధూరంతోనైనా గీయవచ్చు. ఈ గుర్తులన్నీ కూడా మీ ఉంగరం వేలుతోనే మాత్రమే గీసుకోవాలి.